హాయ్ అండి అందరికీ. ఈరోజు స్వీట్ కార్న్‌తోని చాట్ రెసిపీ అయితే చేశాను. సింపుల్ అండ్ టేస్టీగా చాలా బాగుంది. ఇది కూల్ వెదర్‌లో చక్కగా తింటూ ఉంటే వేడి వేడిగా నోటికి భలే కమ్మగా ఉంటుందండి. చాలా సింపుల్‌గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పిల్లలకి స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఇలా సింపుల్ రెసిపీస్ చేసి పెట్టారంటే వాళ్ళ కడుపు కూడా నిండిపోతుంది. ముందుగా దీనికోసం స్వీట్ కార్న్ అయితే తీసుకొని ఈ విధంగా తెరలు కాగే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న గింజల్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. నీళ్ళంతా పోయిన తర్వాత చేయి పెట్టగలిగేంత వేడున్నప్పుడు మాత్రమే ఈ రెసిపీ అనేది స్టార్ట్ చేయండి. అప్పుడే చేదవ్వకుండా ఉంటుంది నిమ్మరసం వేసినప్పుడు. ఇలా వేరే ఒక బౌల్ తీసుకొని మనం తీసుకున్నటువంటి స్వీట్ కార్న్ గింజలన్నింటినీ వేసేసి సన్నగా తరిగినటువంటి ఒక ఉల్లిపాయ ముక్కల్ని, సన్నగా తరిగినటువంటి ఒక టమాటో ముక్కల్ని, సన్నగా తరిగినటువంటి ఒక పచ్చిమిర్చి ముక్కని వేసుకొని ఇవన్నీ వేసుకున్న తర్వాత మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూరకారంని, పావు చెంచా వరకు చాట్ మసాలాని, ఒక నిమ్మరసంలో నుంచి మొత్తం రసాన్ని అయితే తీసుకొని వేసుకున్నాను. ఒక ఫుల్ నిమ్మరసం అయితే తీసుకున్నానండి. ఇలా అన్నిటినీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా అన్నీ కలుపుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ ఇష్టం ఉన్న వాళ్ళు కొద్దిగా బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఏమి యాడ్ చేయలేదండి, నాకు ఇలానే ఇష్టం కాబట్టి. కొద్దిగా కొత్తిమీర తరుగుని పైనుంచి యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇంకంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ నోరూరించే స్వీట్ కార్న్ చాట్ అయితే రెడీ అయిపోయింది. అచ్చం బండి మీద కొన్నట్లుగానే ఉంటుంది. టేస్ట్లో ఏ మాత్రం తగ్గదు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా వేడివేడిగా చేసి పెట్టారంటే ఈ వర్షాకాలంలో ఈ వాతావరణానికి వాళ్ళు కూడా కడుపు నిండా తింటారు. వీటిలో ఎక్కువ మసాలాలు కూడా వేయలేదు కాబట్టి ఇష్టంగా తింటారు. కడుపు నొప్పి అలాంటివి ఏమీ కూడా రావండి. చాలా బాగుంటుంది. ఈ స్వీట్ కార్న్ చాట్ చూస్తే చిన్నప్పుడు మనం సినిమా హాల్స్లో కొనుక్కునే వాళ్ళం కదా. ఒక చిన్న టీ కప్పుకి పదిహేను రూపాయలు ఛార్జ్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే బోలెడు రేట్లు పెరిగిపోయాయి అనుకోండి. అలా కాకుండా ఇప్పుడు ఒకటి రెండు కప్పులతో ఆగరండి, నాలుగు కప్పులు తింటారు. అంత టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ చాట్ని హెల్తీగా ఇంట్లోనే ఈ విధంగా అయితే ట్రై చేయండి. సరే కానీ సబ్స్క్రైబ్.